హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా గోధుమ రవ్వతో దోశలండి. మెత్తగా ఎంతో మృదువుగా ఉండే దోశలు రెడీ చేసుకుందామండి. దానికోసం ముందుగా గోధుమ రవ్వ ఒక గ్లాసుడండి నానబెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగేసుకొని మంచిగా కలిపేసి నానబెట్టుకోవాలండి ఒక పది నిమిషాల పాటు. ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తం. నీళ్ళతో కూడా నానబెట్టుకోవచ్చండి. అయితే అప్పటికప్పుడు తయారు చేసుకుంటాం కాబట్టి పెరుగుతో అయితే అండి కొంచెం పుల్లగా బాగుంటాయండి. పులిసినట్టుగా మనం పిండిని ఎట్లా పుల పులవ పెడితే ఎట్లా పులిసిద్దో అట్లాగ అయిద్దండి దోశ అన్నది. చాలా మంచి టేస్టీగా మెత్తగా వస్తాయండి దోశలు అనేవి. ఇట్లా మొత్తం కలిపేసుకొని నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి ఒక్క పది నిమిషాలు. దీంట్లో రైస్ కలవదండి కాబట్టి ఎంతో హెల్తీగా ఎవరైనా తినొచ్చండి. చక్కగా మృదువుగా ఉండే దోశల్ని ఒక పది నిమిషాల పాటు ఇట్లా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇలా నానిపోయి ఉండిద్దండి. దీన్ని ఇప్పుడు జార్లోకి వేసుకొని రుబ్బుకోవాలి. చక్కగా నానిపోయిందండి. దాంట్లో వేసేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని రుబ్బేసుకోవాలండి. పిండి అనేది ఈ విధంగా రెడీ అయిందండి. వీటిని మనం ఇప్పుడు దోశలుగా వేసుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వల్ల బాగా టేస్ట్ వస్తాయండి దోశలు అనేవి, రుచిగా ఉంటాయి తినేటప్పుడు. దోశలు అనేవి వేసేసుకుందామండి. పెనం వేడెక్కింది. పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇవి చాలా టేస్ట్ వస్తాయండి, మెత్తగాను చక్కగా రైసే కలవకుండా ఎంతో ఆరోగ్యకరమైన దోశలు రెడీ అవుతాయండి. తింటే కూడా ఎంతో ఆరోగ్యం అండి ఇవి. దోశలన్నీ ఈ విధంగా వేసేసుకోవాలండి. చక్కగా ఇట్లాగా మెత్తగా ఇట్లా బబుల్స్ బబుల్స్గా ఎంతో మృదువుగా చక్కగా వచ్చాయండి. ఒక చిన్న గ్లాసు పిండికి ఆరు దోశలు దాకా అయ్యాయండి. అట్లాగా మనకి ఎన్ని కావాలో అట్లా గ్లాసు రవ్వను పెంచుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.